వాణిజ్య పంటల్లో అధికంగా సాగయ్యే పంట మిరప. ప్రస్తుతం మారుతున్న వాతావరణ పరిస్థితులకు మిరప పంటలో పలు రకాల పురుగులు, తెగుళ్ళు మరియు వివిధ రకాల వైరస్ తెగుళ్ళు ఎక్కువగా వ్యాపిస్తున్నట్లుగా గమనించడం జరిగింది. మిరప మొదటి దశలో సోకే పేనుబంక, నల్లి, తామర పురుగు, పచ్చదోమ మరియు తెల్లదోమ లాంటి రసం పీల్చు పురుగులు ఆశించి ముడతకు, వైరస్ తెగుళ్లకు కారణమవుతాయి. అలాగే పంట ఎదుగుదలను నిలిపివేస్తాయి. నల్ల తామర పూతలో ఆశించడం వలన దిగుబడులు తగ్గిపోవడం జరుగుతుంది. ఇలా వివిధ రకాల పురుగులైన పచ్చ పురుగు, లద్దె పురుగు ఇవి కాయలను తొలిచి తింటాయి. పూత దశలో మిడ్జ్ ఫ్లై ఆశిస్తే కాయలను గండుకాయలుగా, కాయ వంకర్లు అయ్యేలా చేస్తాయి. నారుకుళ్ళు, ఎండు తెగులు, వైరస్ తెగులు ఆశించి దిగుబడిని భారీగా తగ్గేలా చేస్తుంది. దీనిని అధిగమించడానికి Gentech వారు వినూత్నమైన పురుగు మందును విడుదల చేశారు. పంటలలో వచ్చే అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టేందుకు Gentech వారి super select all in one agriculture solution. ఈ సూపర్ సెలెక్ట్ ఉత్పత్తి రసం పీల్చు పురుగులైన పేనుబంక, తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, నల్లి, పిండి నల్లి, ఎర్ర నల్లి, నల్ల తామర కీటకాలను మరియు నమిలి కొరికి తినే పురుగులైన కాయతొలుచు పురుగు, లద్దె పురుగు, శనగపచ్చ పురుగు, పచ్చ పురుగు, నులి పురుగు, పూత పురుగులపై అత్యంత సమర్థవంతంగా పనిచేయడంతో పాటు చీడపీడల బెడద నుండి ఒకే పిచికారితో కాపాడుతుందని మరియు ఇతర పురుగు మందులను వాడాల్సిన అవసరం లేదని ఈ సూపర్ సెలెక్ట్ ఉత్పత్తిని వాడుతున్న రైతులు చెబుతున్నారు.
నేను మొన్న సూపర్ సెలెక్ట్ మందు ఇచ్చాను కరెడ్డి మీకు.
అవును బాబు, కొట్టిండ్రు, నాలుగు రోజులు అయింది. కొంచెం చాలా మంచిగా ఉంది కొట్టిన కాడి.
ఉమ్, వైరస్ ఏమైనా బాగానే పనిచేసిందా?
మంచిగా పనిచేసింది.
ముడతకి పురుగు ఏమైనా ఉందా?
ముడతకి పురుగు లేదు.
పురుగు లేదు కదా. ఇది గ్రోతింగ్ కానీ బాగుంది కదా.
మొద్దు ఓడ్చుకొని చేను మంచిగా లాకలేసింది, మంచిగా ఇగురు
ఆ, ఆ. ఇదో పూత గిట్ట బాగానే వచ్చింది మొత్తము.
గ్రోత్ గ్రోతింగ్ మంచిగా వచ్చింది, బాగుంది.
మొత్తం గ్రోతింగ్ కూడా బాగానే ఉంది. ఆ, ఆ, బాగుంది కదా.
బాగుంది.
Gentech వారి సూపర్ సెలెక్ట్ను తగిన సమయంలో వేసుకోవడం అత్యంత కీలకం. అప్పుడే ఆరోగ్యమైన పంట, అధిక సంఖ్యలో కొమ్మలు, పూత మరియు మంచి రంగు, సైజులో కాయలు ఏకరీతిగా రావడంతో పాటు అన్ని రకాల కీటకాలు, తెగుళ్ల నియంత్రణ కూడా సాధ్యమవుతుంది. Gentech కంపెనీ సాంకేతికంగా అత్యంత వైవిధ్యమైన ఉత్పత్తులను విడుదల చేయడం ద్వారా రైతులు తమ పంటను కాపాడుకునేందుకు మరియు దిగుబడులను పెంచుకునేందుకు తోడ్పడుతుంది. ఈ సూపర్ సెలెక్ట్ అన్ని రకాల పంటలలో వేసుకోవడానికి అనుకూలమైనది. మరింత సమాచారానికి మా కస్టమర్ కేర్ నెంబర్ను కాల్ చేసి తెలుసుకోండి. ఈ ప్రొడక్ట్ కొనుగోలు చేయడానికి మీ దగ్గరలో ఉన్న డీలర్లను లేదా ఎంప్లాయీలను సంప్రదించండి.